ఫ్రెండ్స్, మన శరీరంలో అధిక బరువు పెరుగుతుంది అంటే మనం కష్టాల పాలవుతున్నట్టే. చాలామంది హుషారుగా ఉంటారు, పని చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళ లైఫ్లో చాలా రకాల ఒడిదుడుకులు ఎదురవుతుంటాయి. ముఖ్యంగా అధిక బరువు వల్ల చాలామంది మితంగానే తీసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళ శరీరంలో కొవ్వు అనేది కరగదు. ఎందుకనంటే వాళ్ళ చుట్టూ నడుము కొలతలు కానీ లేకపోతే శరీరం ఊబగా అంటే నీరు ఎక్కువగా చేరిపోవడం జరుగుతుంటుంది. దానికి ప్రధానమైన కారణం ఇప్పుడు మనం తీసుకునే ఎక్కువగా ఉప్పు అలాగే మసాలాలు ఉన్న ఆహారం. సాత్వికమైన భోజనం, ముఖ్యంగా ఇంట్లో చేసుకునే భోజనం తీసుకుంటుంటే ఇటువంటి రోగాలు తక్కువగా ఉంటుంటాయి. కానీ మేము హాస్టల్లో ఉంటామండి, లేదా మేము వర్కింగ్ ప్లేసెస్లో ఉంటాము, ఇంట్లో వంట చేసుకునే అవకాశం ఉండదు, అలాంటప్పుడు మేము ఏం చేయాలి అనుకుని చాలామంది అంటూ ఉంటారు. అయితే నిజానికి బరువు తగ్గడానికి చాలా అంటే చాలా ముఖ్యమైన పదార్థం ఏదైనా ఉంది అంటే అది ప్రోటీన్. ప్రోటీన్తో పాటుగా ఇప్పుడు కాల్షియం, మెగ్నీషియం, విటమిన్ డి కూడా చాలా కీలకమైన పాత్రను పోషిస్తున్నాయి. ఒకవేళ ఈ మూడిట్లో ఏది లేకపోయినప్పటికీ కూడా బరువు పెరగటం, జుట్టు ఊడిపోవటం, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ రావటం, గర్భాశయంలో గడ్డలు రావటం, అలాగే ఆడవాళ్ళకి ఋతు సమస్యలు రావటం, మగవారిలో ఇక స్పర్మ్ కౌంట్ తగ్గిపోవటం, ఇలా ఒకటేంటంటే 100 ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని మనం సాధారణంగా మన ఇంట్లోనే కానీ లేకపోతే బయట షాప్లో సులువుగా దొరికే కొన్ని ఆహార పదార్థాలని కలిపి తీసుకుంటే, మంచి కాంబినేషన్స్ని కలిపి తీసుకుంటే మనకి చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని వస్తుంది. ముఖ్యంగా మనం శనగలు, నల్ల శనగలు, బూనా శనగలు అని వింటూ ఉంటాం. ఇక్కడ మీరు ఫోటోలో చూసినట్టుగా ఈ శనగలు మనకి ఎక్కడైనా దొరుకుతాయి. కేజీ మహా అయితే 100 రూపాయలు కూడా ఉండదు. అయితే ఈ శనగల్ని మనం ఏం చేసుకోవాలి అంటే చక్కగా నీటిలో నానబెట్టుకుని దీన్ని ఉడికించుకుని తినడం వల్ల మనకి మంచి ప్రోటీన్లు, మెగ్నీషియం, కాల్షియంతో పాటుగా జింక్, విటమిన్ కే కూడా అందుతుంది. దాంతోపాటుగా దీన్ని మనం పొడి చేసుకుని, అంటే కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకుని ఒక 5 మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకుని తర్వాత చల్లారాక మిక్సీ పట్టుకుని మెత్తటి పొడిలా చేసుకుని దాన్ని మజ్జిగలో కలుపుకుని తీసుకోవటం వల్ల హెయిర్ లాస్ ప్రాబ్లం అనేది చాలా తగ్గుతుంది. దానికి తోడు మంచి అద్భుతమైన శక్తి అనేది వస్తుందన్నమాట. అంటే చాలామందికి నీరసం ఉంటుంది, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళలేకపోతూ ఉంటారు, ఏ పని చేసినా అలసట, నిస్సత్తువ వస్తుంది. అలాంటి వాళ్ళు ఇందాక చెప్పినట్టుగా సత్తు డ్రింక్ అంటే శనగల పొడితో చక్కగా మజ్జిగలో కలుపుకుని తాగితే అబ్బా ఆ శక్తే వేరు. అయితే దీంతో పాటుగా బరువు తగ్గటానికి చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ శనగలతో కొద్దిగా కూర చేసుకుంటూ ఉంటారు. కొద్దిగా తిరగమూతలు వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసి మగ్గిన తర్వాత ఉడకబెట్టిన శనగల్ని వేసేసి ఒకే ఒక్క చిన్న కప్పు, అంటే మనం చూసినట్టయితే నిమ్మకాయ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. టమాటా అంత కప్పు తీసుకొని అన్నం కలుపుకుని తినాలి. ఇక అన్నిటికన్నా మంచి విషయం ఏంటి అంటే బెల్లంతో కలిపి ఈ శనగలు తీసుకోవడం. ఎందుకనంటే 100 గ్రాముల శనగల్లో 19 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. దానికి తోడు బెల్లంలో మంచి ఐరన్ ఉంటుంది. చాలామంది ఆడవాళ్ళల్లో విపరీతమైన రక్తస్రావం అవుతుంటుంది. అలాంటి వాళ్ళు రోజుకొక చిన్న ముక్క, అంటే జస్ట్ నిమ్మకాయలో పావు నిమ్మకాయ ఉన్నంత మన బెల్లం తీసుకుని ఆ బెల్లాన్ని మనం ఈ శనగలతో కలుపుకుని తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా ప్రస్తుత కాలంలో చాలామందికి ఎసిడిటీ సమస్య ఉంటుంది. ఎసిడిటీ సమస్య తగ్గించుకోవడం కోసం బెల్లం శనగలు మంచిగా కలుపుకుని తినడం వల్ల ఫుడ్ చాలా అద్భుతంగా డైజెషన్ అవుతుంది. ఇక డైట్లో చేర్చుకుంటే అంటే అటు బెల్లాన్ని కానీ ఇటు శనగల్ని కానీ చక్కగా మనం రోజు ఏదో ఒక టైంలో ఈ రెండింటిని కలుపుకుని తింటే, అంటే చక్కగా వేయించేసేసుకొని కొద్దిగా బెల్లం మొక్కేసేసుకొని తినేసామనుకోండి, మనకి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. ఎందుకనంటే శరీరంలో సెరోటోనిన్ అనే హార్మోన్ పెరగడం వల్ల మెదడు పనితీరు చాలా ఎక్కువగా పనిచేస్తుంటుంది. అంతేకాకుండా శనగలు బెల్లం కలిపి తినడం వల్ల దంతాలు బలంగా ఉంటాయి. ఎందుకనంటే దంతాలో ఉండే భాస్వరం దంతాలను బలపరుస్తుంది. 10 గ్రాముల బెల్లంలో 4 మిల్లీగ్రామ్స్ భాస్వరం ఉంటుంది. 100 గ్రాముల్లో 168 మిల్లీగ్రాములు లభిస్తుంది. దాంతో మన పళ్ళు అనేవి చాలా దృఢంగా మారుతాయి. మరీ ముఖ్యంగా ఈ రోజుల్లో 30 ఏళ్ళకి గుండె జబ్బుతో చచ్చిపోతున్న వాళ్ళకి ఇది దివ్య ఔషధం. ఎందుకనంటే గుండె సంబంధిత సమస్యలను నయం చేయడంలో శనగలు బెల్లం ఎంతో ఉపయోగపడతాయి. ఎందుకంటే శనగల్లో కొలెస్ట్రాల్ తక్కువ ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గించడమే కాకుండా కొలెస్ట్రాల్ను కూడా తగ్గించి పూడికలను తొలగిస్తుంది. అందుకని కొద్దిగా బెల్లం ముక్క వేసుకుని తినచ్చు. బెల్లం ఇష్టం లేని వాళ్ళు దూరంగా పెట్టచ్చు. ఇక 2 శనగలు బెల్లం రెండు కలుపుకుని తినటం వల్ల ఆకలి అనేది మందగిస్తుంది. ఎందుకంటే ఇది ఒక గుప్పెడు తిన్నా కూడా మనకి పొట్టలో ఎక్కువగా తిన్నాం అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ ద్వారా మనకి ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుంది. తద్వారా మనకి క్యాలరీలు తక్కువ వెళ్తాయి, పోషక విలువలు ఎక్కువ వెళ్తాయి. ఇంకా ఇన్ని చేసిన తర్వాత బరువు తగ్గకుండా జుట్టు పెరగకుండా ఎలా ఉంటుంది చెప్పండి. మరి ఈ రోజు మీరు కూడా ఈ ట్రై చేసి మా కామెంట్ సెక్షన్లో ఎలా ఉంటుందో చెప్పండి. అయితే ఇలాంటి మేము ఎన్నో వీడియోస్ కూడా పెడతాం ఫ్రెండ్స్. అంతేకాకుండా మీకు రెసిపీస్ ద్వారా కూడా హెల్త్ బెనిఫిట్స్ చెప్పాలి అనుకుంటే మాకు ఈ ఛానల్ కానీ ఈ వీడియోకి కానీ ఒక లైక్ కొట్టండి. మీకు ఏదైనా వేరే ప్రాబ్లమ్స్కి సంబంధించిన సమస్యలు ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా చెప్పచ్చు. ముఖ్యంగా హెయిర్ లాస్ గురించి, వెయిట్ లాస్ గురించి, యూరిక్ యాసిడ్ తగ్గడం గురించి, ఇలా రకరకాల సమస్యలు ఒకదాన్ని ఒకటి చుట్టుముడుతూ ఉంటాయి కదా, అన్నిటికీ కూడా సరైన సమాధానం మీకు వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.